ఇటీవల కాలంలో స్మార్ట్ ఫోన్ల వాడకం బాగా పెరిగిపోయింది. స్మార్ట్ ఫోన్ యూజర్లు desktop, laptop ల జోలికి పోకుండా ఫోన్లోనే ఫేస్‌బుక్, Twitter వంటివి ఉపయోగిస్తున్నారు. తమ ఫ్రెండ్స్తో చాటింగ్, షేరింగ్ వంటివి చేస్తున్నారు. అయితే మొబైల్లో ఫేస్‌బుక్ చాటింగ్ చేసేవారికి త్వరలోనే పెద్ద షాక్ తగలనుంది. త్వరలోనే మొబైల్స్లో ఫేస్‌బుక్ చాటింగ్ని క్లోజ్ చేయనున్నారట ఫేస్‌బుక్ అధికారులు. అందుకు కారణం ఏంటంటే చాటింగ్ కోసం ఫేస్‌బుక్ సంస్థ ప్రత్యేకంగా Messenger యాప్, ఫేస్‌బుక్ యాప్లను తయారు చేసింది. ఇప్పటికే Messenger యాప్ని ఎంతోమంది డౌన్లోడ్ చేసుకోవడంతో ఫేస్‌బుక్ చాటింగ్ని క్లోజ్ చేయాలని నిర్ణయించుకున్నారట. అయితే desktop యూజర్లకు మాత్రం ప్రస్తుతానికి ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని సమాచారం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.